తాళ్ళరేవు మండలం పటవల గ్రామ వైస్ సర్పంచ్ చెక్కపల్లి లక్ష్మణ్ అధ్యక్షతన గ్రామ సభ నిర్వహించడం జరిగింది. ఈ సమావేశంలో లక్ష్మణ్ మాట్లాడుతూ గ్రామంలో ఉన్న మంచినీటి సమస్య గురించి చర్చించడం జరిగింది. అనంతరం అధికారులు మాట్లాడుతూ రేపటి నుండి రైతులు అందుబాటులో ఉండే కాలువలకు పని మొదలెడతారని తెలిపారు. ఈ గ్రామ సభలో పంచాయతీ సెక్రటరీ రామరాజు, కూలీ సంఘం నాయకులు Tekumudi Eswararao, vice TC chairman Kothuri Kasi, Chekka Ajay Varma, Parthasarathi, Gandupalli Srinu, ప్రజలు తదితరులు పాల్గొన్నారు.
శివాలయం గుడి దగ్గర నుంచి రామాలయం వరకు ఒకరోజు, అదే శివాలయం గుడి దగ్గర నుంచి అటుపక్క గాజుల పుల్లయ్యనాయుడు గారి ఇంటి వరకు ఒక టైం కింద ఇస్తున్న వల్ల ఏ ఒక్క రోజన్నా ఎక్కడన్నా పైప్ లీకేజ్ వస్తే 2-3 రోజులు నీరు రాలేని పరిస్థితి అయిపోయింది. సెక్రటరీ గారు దీన్ని దృష్టిలో ఉంచుకుని, సెక్రటరీ గారు వెళ్ళిపోతే మనం ఎవరు చెప్తాం? ట్యాంక్కి అన్ని లైన్లు ఎత్తం అయిపోయింది కాబట్టి దాని జాయింట్లు కలపాలంటున్నారు. దాని జాయింట్లు కలిపి సెక్రటరీ గారు మీకే విన్నపమేమో, ఆల్రెడీ కొత్త ట్యాంకులు వాటర్ పైప్ లైన్ వేస్తాం అన్నీ పూర్తి అయిపోయినాయి, దానికి జాయింట్లు కలపాలని చెప్పేసి ఆగిపోయింది అంటున్నారు. కాబట్టి దీన్ని మీరు బాడీ మీటింగ్ ఎప్పుడు పెడతారో పెట్టి అర్జెంటుగా కొత్త ట్యాంక్కి జాయింట్లు కల్పించి ఈ పక్క కొత్త ట్యాంక్ నుంచి ఇచ్చినప్పుడు ఆటోమేటిక్గా అటుపక్క నుంచి 3 వంతులు 4 వంతులు ఉన్నాయి కాబట్టి ఆ ట్యాంక్ మీద ప్రెషర్ తగ్గుతుంది, అది జనాలు కూడా నీరు వస్తుంది. కాబట్టి ఇది తక్షణమే ఇప్పుడు మనం శాంతమూల నుంచి లైన్ ఎలా చేసుకొచ్చామో అప్పుడు మనం పంచాయతీ నుంచి 3,20,000 ఎంత ఇవ్వమంటే ఇచ్చి వెంటనే ఎంతో స్పీడ్గా పూర్తి చేసామో దీన్ని కూడా అలాగే మేడం గారు.
ఈరోజు పటవల గ్రామ పంచాయతీలో గ్రామ సభ జరిగింది. ఈ గ్రామ సభలో పటవల గ్రామ అభివృద్ధి కోసం రైతులు అలాగే గ్రామం నుంచి వచ్చినటువంటి పెద్దలు వీరందరూ అనేకమైన సూచనలు అభివృద్ధి కోసం చెప్పడం జరిగింది. ఇవన్నీ పరిగణనలో తీసుకుని గ్రామ సభలో తీర్మానం చేసి గ్రామ అభివృద్ధికి కావాల్సినటువంటి ప్రతిదీ కూడా దృష్టిలో పెట్టుకుని రావడం జరుగుతుంది. ముఖ్యంగా తాగునీటి సమస్య కోసం చెప్పడం జరుగుతుంది. గత కొంతకాలంగా పటవల గ్రామ పంచాయతీలో తాగునీటి సమస్య అనేది ఉంది. ఆ తాగునీటి సమస్యకి పరిష్కారం దిశగా సాగుతున్నటువంటి పనులు ఉంటున్నాయి. గతంలో జలజీవన్ మిషన్ నుంచి ట్యాంకులు అయితే నిర్మాణం చేశారు, కానీ వాటికి కనెక్షన్ అయితే ఇవ్వలేదు. ప్రతి ఇంటికి కూడా త్రాగునీరు అందించే విధంగా కుళాయి కనెక్షన్ ఇస్తా ఉన్నా అది కూడా ఇవ్వలేదు అనేటువంటి ఒక ఆలోచన రావడం, వాటి దృష్టిగానే మనం ఇప్పుడు కూటమి ప్రభుత్వం నడుస్తుందని మన శాంతిమూల గ్రామం నుంచి సుమారు 28 లక్షల రూపాయలతో మన ఎవరైతే ఉన్నారో ఎంపీపీ నిధుల నుంచి అక్కడి నుంచి 28 లక్షల రూపాయలతో పైప్ లైన్ వేయడం దీనిలో భాగంగానే జరుగుతుంది. గ్రామంలో తాగునీటి సమస్య శాశ్వత పరిష్కారం చేయాలనేటువంటి ఒక ఆలోచన చేయడం అనేది జరుగుతుందని, అంతేకాకుండా ఏదైతే రైతులకు ఉపయోగపడేటువంటి పూడిక వచ్చినటువంటి కాలువలు, పంట కాలువలు, అలాగే చిన్న చిన్నటువంటి కాలువలు ఉన్నాయో అవన్నీ కూడా రైతులకి ఏదైతే అవకాశం ఉంటుందో వినియోగించుకోవడానికి ఆ విధంగా ముందుకు వెళ్ళాలి. అంతేకాదు గ్రామంలో డ్రైనేజ్ వ్యవస్థ కానీ, స్ట్రీట్ లైట్ వ్యవస్థ కానీ ఇవన్నీ కూడా ఎక్కడైతే బాగాలేదో అది కూడా సరిచేయాలనేటువంటి ఈ గ్రామ తీర్మానంలో చర్చించడం, ఆ తీర్మానం చేయడం, త్వరితగతిన అవన్నీ కూడా క్లియర్ చేసి ప్రజలకు ఒక సంక్షేమాన్ని అందించాలనేటువంటి ఒక ఆలోచన చేయడం మరి ఈరోజు జరుగుతుందని ఈ తీర్మానం చేయడం జరిగిందని తెలియజేస్తాను.